అయితే గోదావరి ఇంటికి అల్లుడు అవ్వాలంటే అదృష్టం ఉండాలంటారు. అలాగే గోదావరోళ్ళ వంటిల్లుకి వచ్చి ఫుడ్ తినాలన్నా కూడా మంచి అదృష్టం ఉండాలండి. గోదావరి అమ్మాయిని చేసుకున్నాను కానీ నాకు అలాంటి అదృష్టమే లేదని మా ఆయన ఎప్పుడు బాధపడతా ఉంటాడు. సో అందుకనే మా ఆయన్ని గోదావరి వంటిల్లుకు తీసుకొచ్చేసాను అనమాట. బతుకు తెరువు కోసం గోదావరి దాటి పదిహేను ఏళ్ళు అయింది. మళ్ళీ ఇలాంటి ఫుడ్ తింటాము అని కూడా అనుకోలేదు. సో మన గోదావరోళ్ళ వంటిల్లుతో ఇది సాధ్యమైంది. ఈ హోటల్ వచ్చేసి మన హైదరాబాద్ నిజాంపేటలో వాటర్ ట్యాంక్ పక్కనే ఉంటుంది. Gayatri towers opposite and Bhramaramba Mallikarjuna temple back side ఉంటుంది. వీళ్ళ దగ్గర పుట్టిక్కలు, పెసరబోండా, చిట్టి పెసరెట్టు, గీ ఇడ్లీ, పుల్లట్లు, పెరుగు వడ ఫేమస్ అన్నమాట. బేసిక్ గా నాకు వడ అస్సలు నచ్చదు, బట్ ఇక్కడ పెరుగు వడ తిన్నాక నేను ఫిదా అయిపోయాను. వీళ్ళ దగ్గర ఈ దిబ్బ రొట్టెకి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉందంటే నమ్ముతారా? రవ్వ దోశలో పల్లీలు ఏంటంటే చాలా కొత్తగా అనిపించింది, బట్ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. ఇక్కడ పొట్టిక్కలు చాలా ఫేమస్ అండ్ హెల్దీ కూడా. వీళ్ళ పుల్లట్టు అండ్ సెట్ దోశ వీటికైతే నేను పిచ్చ ఫ్యాన్ అయిపోయాను. టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. అచ్చ తెలుగింటి గోదావరి ఫుడ్ తినాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ హోటల్ అయితే విజిట్ చేయాల్సిందే. అరిటాకులో కమ్మగా వీళ్ళు వడ్డిస్తుంటే నాకైతే మా అమ్మమ్మ గుర్తొచ్చింది. ఇక్కడ వీళ్ళు స్వచ్ఛమైన మన ఊరి నెయ్యిని మాత్రమే వాడుతున్నారు. అందుకేనేమో వీళ్ళ టేస్ట్ అమ్మ గోరుముద్దలా అనిపించింది. ఏంటో ఎంత హైప్ ఇస్తున్నావు, ఖచ్చితంగా ప్రమోషన్ చేస్తున్నావు నువ్వు అని అంటారేమో, అస్సలు కాదండి. నేను ఇక్కడ ఒక రోజు నిజాంపేట వాటర్ ట్యాంక్ వైపు పనుండి వెళ్ళి స్నాక్స్ తిన్నాను. సో అప్పటి నుండి వీళ్ళకి ఫ్యాన్ అయిపోయాను. వీళ్ళ చట్నీస్కి ఐదు రకాల చట్నీస్ ఉంటాయి, చాలా కమ్మగా ఉంటాయి. సో మీరు కూడా ఖచ్చితంగా అయితే ఒక్కసారైనా ట్రై చేయండి.